ఏపీలో వాలంటీర్లకి బాబు సర్కార్ జులాక్ అనిపించింది. అసలు ఏపీలో వాలంటీర్ వ్యవస్థ రద్దు అంటూ వచ్చిన ప్రచారంపై ఎంతవరకు నిజముంది? ఆ వివరాల్లోకైతే ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. 2 రోజుల క్రితం 46వ శాసనమండలి సమావేశంలో వాలంటీర్లపై వచ్చిన అంశాలపై చాలామంది వాలంటీర్లు మండిపడ్డారు. ఎన్నికల హామీలో భాగంగా వాలంటీర్ల కొనసాగింపుపై బాబు సర్కార్ ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలని, వారి సర్వీసును కొనసాగించాలని, అదేవిధంగా హామీ ప్రకారం వారికి 10,000 జీతం పెంచి కొనసాగించాలని ఎన్నికల్లో భాగంగా వారికి హామీ ఇచ్చారు. 46వ శాసనమండలి సమావేశంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు, వారి సర్వీసు వంటి అంశాలపై నేతలు ఇచ్చిన వాంగ్మూలంతో వాలంటీర్లు అసహనం వ్యక్తం చేశారు. అదేవిధంగా చాలా చోట్ల వాలంటీర్లు అయితే ధర్నాకు దిగారు. ఎన్నికల హామీలో భాగంగా వాళ్ళ సర్వీసు రెన్యువల్ చేసి కొనసాగించాలని, అదేవిధంగా 10,000 జీతం పెంపు కూడా పెంచాలని వాళ్ళు డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన ప్రభుత్వం, అదే ప్రభుత్వం ఇప్పుడు వ్యతిరేకత చూపడంతో చాలా చోట్ల వాలంటీర్లు ధర్నాకైతే దిగారు. ఆ వివరాల్లోకి వెళ్దాం. గ్రామ వార్డు వాలంటీర్లు కొనసాగించాలని చంద్రబాబు ఇచ్చిన హామీ వెంటనే అమలుపరచాలని సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శి రాధాకృష్ణారెడ్డి, ఎండి అంజుబాబు డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా నుండి వాలంటీర్లకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మున్ముందు వాలంటీర్లు కలెక్టరేట్లను ముట్టడించి ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సందర్భంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ నంద్యాల జిల్లా నుంచి కూడా వాలంటీర్లు వారి కార్యాలయాల వద్ద ధర్నాలు చేశారు. మరిన్ని అప్డేట్స్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇంతవరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.